Welcome to R five T V news. మారుతున్న జీవన విధానంలో ప్రతి మనిషికి యోగా చాలా అవసరమని కస్తూర్బా గాంధీ కేంద్ర ట్రస్ట్ అధ్యక్షులు పొన్నా చెంగాల్రాయుడు అన్నారు. శనివారం ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుపతిలోని శిల్పారామంలో ప్రపంచ యోగా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా ద్వారా ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఆయుష్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉందని అన్నారు. ప్రతి ఒక్కరూ చిన్న వయసు నుండే ప్రతిరోజు యోగా చేయడం అలవాటు చేసుకోవాలని, యోగాని ప్రతి ఒక్కరూ జీవన విధానంలో భాగం చేసుకోవాలని కోరారు. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చొరవతో జూన్ ఇరవై ఒకటవ తేదీన ప్రపంచ యోగా దినోత్సవంగా జరుపుకోవడం చాలా సంతోషకరమని అన్నారు. భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలను సమన్వయం చేసుకుని జూన్ ఇరవై ఒకటవ తేదీన యోగా దినోత్సవం జరుపుకోవడం మోదీ చేసిన కృషి చాలా గొప్పదన్నారు. సర్వరోగ నివారణకు యోగా ఒక ఔషధంగా పనిచేస్తుందని అందుకు పలువురు వైద్యులు నిర్ధారణ చేశారన్నారు. ఈ కార్యక్రమంలో శిల్పారామం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎంఎల్ నాయుడు, సెక్రటరీ విజయ్ కుమార్ మరియు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
రెండు అనుకోవాలి. మోకాళ్ళు one, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen. Starting అలాగే opposite side, right side. One, ముందుకు రండి. Two, three, four, five, six, seven, front left to right, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen.
నేను ఒక అరగంట నేను ఫ్రీ అయిపోతే మళ్ళీ మాట్లాడతా.
ఈవేళ పదకొండవ ప్రపంచ అంటే ప్రపంచం అంతా ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా. నూట తొంభై అంటే గ్లోబ్లో ఉన్న అన్ని కంట్రీలు అన్నీ కూడా ఈవేళ ఇరవై ఒకటి జూన్ సెలబ్రేట్ చేసుకుంటున్నాయి.
సరే.
అంటే టైమింగ్ డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కడైతే సూర్యుడు రాగలుగుతాడో పొద్దునే, మనకైతే సూర్యుడు పొద్దున వచ్చాడో లేకపోతే ముందుగానే వచ్చారో ముందుగా వచ్చారో. ఈ గ్లోబ్ అంతా ఇరవై ఒకటవ తారీఖు క్యాలెండర్, మన క్యాలెండర్ ప్రకారం ఈవేళ గ్లోబ్ అంతా కూడా చక్కగా ఈ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. అందులో మన అదృష్టం ఏంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన ప్రధానమంత్రి ఎవరైతే ప్రపోజ్ చేశారో యోగా గురు, ఆయన యోగా గురువే అని చెప్పుకోవాలి మనం. ఆయన ఒక ప్రపంచ దేశాలందరినీ కూడా కన్విన్స్ చేసి ఐక్యరాజ్య సమితిలో ఆ ప్రపోజల్ పెట్టి దీన్ని ఇరవై ఒకటవ జనవరి తేదీ ప్రపంచ యోగా దినోత్సవంగా చేశారు. ఆయన మన మధ్యలో ఈవేళ తిరుపతి స్టార్ట్ చేస్తున్నారు, నేను వచ్చాను ఇక్కడికి. అటువంటి శుభ సందర్భంలో మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై పదకొండవ ఇంటర్నేషనల్ డే జరుపుకోవడం మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా మిగతా మంత్రివర్గము, అలాగే బీజేపీ మంత్రివర్గం అందరూ కూడా కలిసి ఆంధ్రప్రదేశ్లో Guinness Book of World Record రెండు రికార్డులు చేయాలనే ఉద్దేశంతో ఈవేళ అందరినీ మనం అందరినీ కూడా ఒక దగ్గర చేర్చారు. అందులో మనకొక మా కస్తూర్బా గాంధీ ట్రస్ట్ అనేది మా ట్రస్ట్కి చైర్మన్ ప్రధానమంత్రి గారు. ఆయన ఆదేశాల మేరకు నేను నిన్న ఎక్కడో ఉన్నా కూడా మధ్య పొద్దున్న వచ్చేసి ఒక చిన్న ప్రోగ్రామ్ చేద్దామని చెప్పి మన ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వాడు కూడా దొరకకపోతే కూడా నేనే డెసిషన్ తీసుకొని వాళ్ళందరినీ కూడా రప్పించగలిగాం. వాళ్ళు వచ్చారు కూడా, వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేశారు. మన వాకర్స్ అసోసియేషన్ తరఫున మన గురువు గారు, యోగా గురువు గారు ఇక్కడ వారికి ఒక చిన్న సత్కారం.
అలాగే మన చైర్మన్ గారు ఇంత ఘనకార్యానికి ఎక్కడో ఢిల్లీలో ఉన్న సారు ఇక్కడ వచ్చి చేసిన దానికి వారికి మన అందరి తరఫున, వాకర్స్ అందరి తరఫున, మహిళలు ముఖ్యంగా రండమ్మా, ప్రెసిడెంట్ గారు
ప్రెసిడెంట్ గారు రండి సార్.
సార్ షూ షూ వేసుకో. స్వామి స్వామి.
రండమ్మా, రండి రండి, జాయిన్ ప్లీజ్ జాయిన్ లేడీస్.
వా మేడం రండి, మీరు రండి. ఆడవాళ్ళు లేకుండా ఏముండదు, రండి మీరు. ప్రతి ఒక్క మనిషికి అంటే చిన్న బాబు, చిన్న పాప ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళకి నుంచి స్టార్ట్ అయ్యి హండ్రెడ్ ఇయర్స్ బతికే అందరికి, పెద్దలకు కూడా ఇది ఒక మంచి అవకాశం. అవకాశమే కాదు, ఆరోగ్యం. ఈ యొక్క యోగా కనిపెట్టిన వారికి శతకోటి నమస్కారాలు. అందులో ఇది ఇంప్లిమెంటేషన్లో మోడీ గారు తీసుకురావడం అనేది మన ప్రధానమంత్రి, ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల ముందుగా స్టార్ట్ చేసి ప్రపంచ దేశాలంతా గుర్తింపు తెచ్చి యోగా డేని ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఒకటి జూన్ జరుపుకోవాలనే ఉద్దేశంతో ప్రపంచ దేశాలందరూ కూడా ఆమోదించి ఈవేళ ఈ గ్లోబ్లో ఎక్కడ ఉన్నా సూర్యుడు ఎక్కడ వచ్చినా పొద్దున్నే స్టార్ట్ చేసి యో అందరూ జరుపుకుంటున్నారు. ఈ యొక్క యోగాని ప్రతి ఒక్కరికి ఆరోగ్యానికి పనికొస్తుంది. ప్రతి ఒక్క పెద్ద ఎన్ని మన మాస్టర్ గారు చెప్పినట్టు ఎన్ని రోగాలు ఉన్నా ఇప్పుడున్న ఈ యొక్క ఫాస్ట్ ట్రాక్ కల్చర్లో మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా శిల్పారామం వాకర్స్ అసోసియేషన్ ఈవేళ శిల్పారామంలో మా గురువు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక వంద మంది దాకా అందరూ యోగా చేసేదానికి వచ్చారు, ఈ పార్టిసిపేట్ చేశారు. ఈ యొక్క యోగా కార్యక్రమంలో మంచి యోగాసనాలు చెప్పించారు మన గురువు గారు. ఈ యొక్క యోగాలు ప్రతిరోజు చేస్తూ ఆరోగ్యంగా, అయితే మెడికల్కి పోకుండా ప్రతి ఒక్కరు పోతే ఏదో పొద్దున్న డాక్టర్స్ చెప్తా ఉంటారు, ఆ మెడిసిన్ వేసుకోండి, ఈ ట్యాబ్లెట్ వేసుకోండి, ఇంజక్షన్ వేసుకోండి, ఇవన్నీ అవసరం లేకుండా పాతకాలంలోనే ఈ యొక్క యోగా కార్యక్రమాలు ఉండేది. సో ఈ యొక్క యోగాని మనం నేర్చుకుంటే మనం ఆరోగ్యంగా, ఐశ్వర్యం, డబ్బులుంటే పర్వ డబ్బులుంటే ఏం చేస్తాం, ఎప్పుడు హాస్పిటల్లో ఉంటే. మీ ఆరోగ్యంగా ఉంటే ఈ ఆరోగ్యం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ యోగా ఉపయోగపడుతుంది. అందరూ కూడా ఆచరణలో తీసుకొచ్చి యోగాని ప్రతిరోజు దినచర్యలో మార్చుకుంటూ, మనం ప్రతిరోజు వాకింగ్ వెళ్తాం, వాకింగ్తో పాటు యోగా కూడా నేర్చుకొని యోగా ఒక సాయంత్రమో లేక పొద్దున చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి యోగా దిన దిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అందులో మన ప్రధానమంత్రి గారు రావడం, అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా కలిసి ఈవేళ వైజాగ్ బీచ్లో ఇది ప్రపంచ దేశాలందరూ కూడా చూస్తున్నారు. ఈవేళ చేస్తున్న దగ్గర దగ్గర పదిహేను లక్షల మంది వైజాగ్లో కూర్చొని అందరూ యోగా చేస్తున్నారు. అటువంటి వీణుల విందుగా జరుగుతున్న ఈ ఆంధ్రప్రదేశ్లో అందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఓం నమో వెంకటేశాయ. సభ్యులందరూ కూడా మా ప్రెసిడెంట్ గారు ఎంఎల్ నాయుడు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ విజయ్ గారు, అలాగే మిగతా మిత్రులందరూ కూడా అందరూ మొత్తం క్యాబినెట్ వచ్చారు. అందరూ కూడా వాళ్ళందరూ కూడా అందరి తరపున యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఓం నమో వెంకటేశాయ.
నమస్తే అండి. మేము ఇక్కడ శిల్పారామంలో లాస్ట్ ఫిబ్రవరి నుంచి రెగ్యులర్గా యోగా క్లాసెస్కి అటెండ్ అవుతున్నాము. కొన్ని మానసిక రుగ్మతల నుండి, శారీరక ఇష్యూస్ నుండి అన్నిటినీ మేము బాగా నయమయ్యాయి ఇక్కడికి వచ్చాక.
నువ్వు మాట్లాడతావా? వెరీ గుడ్. ఏం పేరు నీ పేరు? ఏమా
మైగ్రేన్ ఉండేది, నెక్స్ట్ కొన్ని బ్యాక్ పెయిన్ ఇలాంటివన్నీ చాలా తొందరగా తగ్గాయి ఇక్కడికి వచ్చాక.
ఏం?
మా సారు యోగా రెగ్యులర్గా మేము అటెండ్ అవ్వడం వల్ల బాగా నేర్చుకున్నాం యోగాసనాలన్నీ. Thank you.
మాతాకి జై. మనకు భారతదేశంలో అత్యంత అతి పురాతనమైన జీవన విధానంలో యోగా ఒక భాగము. ఈ యోగా అనేది ఆర్టిఫిషియల్ కాదు, సహజంగా వచ్చినవి.
ఆరోగ్యమే మహాభాగ్యము, హెల్త్ is wealth అన్నారు. డబ్బు ఎంతున్నా కూడా ఉపయోగపడదు, ఆరోగ్యం ఉంటేనే మనము లైఫ్ని లీడ్ చేయగలుగుతాము. కాబట్టి ఆ లైఫ్ని లీడ్ చేయడంలో భాగంగానే మన భారతదేశంలో మన జీవన విధానంలో ఒక భాగమైన యోగాని ప్రతి ఒక్కరూ కూడా రెగ్యులర్గా చేయాలని, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, ఆరోగ్యంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మోడీ గారి దీని మోడీ గారి ఆశీర్వాదంతో
ఉపలక్ష్యంలో మన
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఒక ఇండియాలో మాత్రమే ఉన్నదాన్ని ప్రపంచం మొత్తానికి వ్యాప్తి చేసిన ఘనత మన మోడీ గారిది. మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ పార్టీ పక్కన పెట్టేస్తే మోడీ గారు మాత్రం ఖచ్చితంగా ఈ విషయంలో ప్రపంచ నాయకుడిగా పేరు పొందారు. ఆయన కొన్ని కోట్ల మంది ఈరోజు యోగా చేయడము, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనేది చాలా గొప్ప విషయము.
అదైతే నాకు పడిపోతుంది
ఈ అవకాశం ఇచ్చిన శిల్పారామ వాకర్స్ అసోసియేషన్ ధన్యవాదాలు.
సార్.
శుభాకాంక్షలు. రాష్ట్ర మన గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్లో చేస్తున్నారు.
రండి, అందరు రండి.
ఇక్కడ డాక్టర్ పిసి రాయల్ గారు కస్తూరిబా గాంధీ కేంద్ర ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఏర్పాట్లన్నీ చేసి మ్యాట్స్ అరేంజ్ చేసి వాటర్ బాటిల్స్, మజ్జిగ, తర్వాత అందరినీ ఒక yoga means union, mind, body and ప్రపంచం అంతా యూనియన్.
అంతా మధ్యలో ఫోటో రండి, రండి, నేను మధ్యలో ఉంటాను, మీకేం ప్రాబ్లం లేదు కదా? ఫోటో
అట్లాంటి యూనియన్ తీసుకొచ్చే మన డాక్టర్ పిసి రాయల్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి పిల్లల కాడి నుంచి మనసు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. మహిళల్లో ఋతుక్రమణమైనటువంటి ప్రాబ్లమ్స్ కానీ మహిళల ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గుతాయి. అలాగే వృద్ధులకు సంబంధించి బీపీ, షుగరు కంట్రోల్ అవుతాయి. తర్వాత సమాజంలో ఒక యూనిటీ అనేది డెవలప్ అవుతుంది. కాబట్టి ఒక ఎర్త్ ఒక హెల్త్ అనే నిదా నినాదంతో నూట తొంభై ఒక్క దేశాల్లో గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి ఒక ఎర్త్ ఒక హెల్త్. కాబట్టి మనందరం కూడా ఆరోగ్యంగా ఉండాలంటే నిత్యం యోగా ఈరోజు ఒక్కరోజు చేస్తే సరిపోదు. ఈ రోజుతో స్టార్ట్ చేసి మనం నిత్యం చేస్తున్నట్టయితే నిత్యం ఆరోగ్యంగా ఉంటామని ఇక్కడ ముఖ్యంగా చలపతి గారు వారం రోజుల నుంచి ఫ్రీగా క్లాసులు చెప్తూ చేస్తున్నందుకు డెడికేషన్కి కృతజ్ఞత తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు. Thank you sir, thank you very much.